Hi friends, welcome to my channel. అందరు బాగున్నారు కదా? నేను ఎలా ఉన్నానో ఈ వీడియోలో మీరే చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంటి నుంచి పదకొండు గంటలకు వెళ్తే హాస్పిటల్కి వచ్చే వరకు ఒకటి అయ్యింది. ఒకటి గంటల నుంచి రెండున్నర వరకు వర్షం అయితే ఫుల్ వర్షం వచ్చింది. తర్వాత డాక్టర్ వచ్చేసిండు. డాక్టర్ వచ్చి పట్టి తీసేయండి, పట్టి తీసేసి స్కానింగ్ తీసుకురా పోయి ఎట్లా ఉందో చెక్ చేస్తా, బోన్స్ పెరిగిందా లేదా అనేది చెప్తానని అన్నాడు. చెప్పిండు. సిస్టర్ వచ్చింది. సిస్టర్ వచ్చి మొత్తం చెక్ చేసింది. ఇదంతా కట్ చేసి మొత్తం తీసేసింది. పట్టి తీసేస్తే నొప్పి అయితే జర మామూలుగానే ఉంది, పెద్దగా ఏం లేదు. పట్టి మొత్తం తీసేసింది. ఇప్పుడంతలా నడవద్దు, ఇంకా నెల రోజులు ఆగాలి, అప్పుడు నడవాలన్నాడు. పైన పైన మొత్తం తోలు అనేది తీసి ఇట్లా తేలినప్పుడు తీసేసినాం. మొత్తానికి అయితే కాలు ఇట్లా ఉంది, కుట్లన్నీ మానిపోయినాయి. వాపు అయితే అట్లే ఉంది, వాపు ఉంది కాబట్టి కండ బాగా వచ్చింది. డాక్టర్ రెండు మూడు రోజులకు ఒకసారి మటన్ బాగా, మాంసం అనేది బాగా తినాలని అన్నాడు.
ఐదు వందలు కిలో తెచ్చుకో సంవత్సరం.
మనం వారానికి ఒకసారి తింటాం కాబట్టి ఇక డాక్టర్ ఇంకా బోన్స్ ఎలా ఉందో చెక్ చేసి చూద్దామన్నాడు.
అయితే వాళ్ళు ఇటు చేసి
ఏ పెరిగిందా లేదా అని చూస్తామన్నాడు. చూసి ఇక స్కానింగ్ తీసుకొని వచ్చినాం. స్కానింగ్ తీసుకొని వచ్చి ఇంకా డాక్టర్ చూపిస్తే
ఇక్కడ ఒకటి ఉంటే డబ్బున అయిపోతుంది.
బాగానే ఉంది అన్నాడు. కొంచెం అంతా పెరిగింది అన్నాడు. పెరిగిందంటే ఇంకా ఆ రిపోర్ట్ నాకు చూపిస్తారేమో అనుకున్నా కానీ చూపించలేదు. ఇంటికి వచ్చినాక చూద్దాం అనుకొని ఇప్పుడు తీసిన. ఇప్పుడు తీసి చూస్తే మీరే చూడండి, నవోదయ హాస్పిటల్ ఇది. రెండు సైడ్లు తీస్తారు స్కానింగ్ తీసినప్పుడు. అలా స్కానింగ్కి వచ్చి ఐదు వందలు ఇది. బోన్ పెద్దది మంచిగానే ఉంది కానీ చిన్నది జర అతుకు పడాలి. అతుకు పడితేనే కొంచెం పెరిగింది అన్నాడు. ఇంకొక నెల టైం పడుతుంది అని చెప్పి టాబ్లెట్లు ఇచ్చిండు.